Hey guys, welcome to ajEverything. ఈరోజు నేను YouTube లో చూసుకొని ఒక వీడియోని చూసి అనమాట ఈ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడడానికి ఎంతో బాగుంది కదా, మరి టేస్ట్ కూడా ఏ విధంగా ఉంటుందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే ఈ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. గోధుమ పిండి పచ్చి కొబ్బరితో అయితే ఈ కేక్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని చక్కగా జల్లించేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చక్కగా జల్లించేసుకున్న తర్వాత ఈ గోధుమ పిండి బౌల్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు కొలతలతో సహా వీడియోలో ఏది మిస్ చేయకుండా అదే ప్రకారంగా అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూడండి, హాఫ్ కప్ వరకు అయితే పంచదారని వేసుకున్నాను. అందులో 2 ఇలాచీని కూడా వేసుకొని చక్కగా ఫైన్గా అయితే పౌడర్ చేసుకున్నాను. బరక అనేది ఏమీ లేకుండా మనం అందులో వేసుకున్నాక మిక్స్ అయిపోవాలి కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా పౌడర్ని చేసుకొని ఈ గోధుమ పిండిలో వేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత అదే మిక్సీ జార్లో ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరిని కూడా మనం తురిమేసి కూడా వేసుకోవచ్చు. ఇందులో వేసేసుకున్నాను అనమాట. మిక్సీలో వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. యాజ్ it is ఆ వీడియో చూసి మాత్రమే చేశానండి. ఈ విధంగా మిక్సీ చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా తురుమైతే అయిపోయింది. దీన్ని కూడా ఈ గోధుమ పిండి పంచదారలో వేసేసుకున్నాను, మిక్స్ చేసేసాను అనమాట. ఈ విధంగా కొబ్బరి కూరని కూడా వేసేసుకొని చక్కగా కిందకి పైకి అంతా కలిసేటట్టుగా అయితే చక్కగా కలిపేసాను. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లోనే కొంచెం పాలు అనేవి వేసుకున్నాను అనమాట. కాచి చల్లార్చిన పాలనే వేసుకున్నాను. ఆ పాలను కొంచెం కొంచెం వేసుకొని చక్కగా మిక్స్ చేసుకున్నాను. వాటర్ కూడా వేసుకోవచ్చు అని చెప్పారు ఆ వీడియోలో అయితే, పాలతో సహా చేశారనమాట. నేను కూడా అదే విధంగా ఏది మిస్ చేయకుండా అనమాట పాలు వేసుకుని ప్రిపేర్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఒక 10 నిమిషాల పాటు వదిలేసేయాలి. చక్కగా ఈ మిశ్రమం కొంచెం బాగా ఊరుతుందనమాట. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 3 బౌల్ తీసేసుకున్నాను. కేక్స్గా మనం ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఈ విధంగా స్టీల్ బౌల్స్ని అయితే తీసేసుకొని అందులో కొంచెం నెయ్యిని వేసుకొని అప్లై చేసుకున్నాను. మనం కేకు కుక్ అయిపోయిన తర్వాత ఊడి వచ్చేయడానికి అనమాట ఈజీగా ఉంటుందని చెప్పేసి నెయ్యి అనేది అప్లై చేసేసుకొని అందులో కొంచెం గోధుమ పిండిని కూడా డస్ట్ చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే కేక్ అనేది ఈజీగా ఊడి వచ్చేస్తుంది. నిజమే అది.
చక్కగా అయితే ఊడి వచ్చేస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఈ బౌల్స్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. మనం ముందుగా కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని, అదేనండి మనం మిక్స్ చేసుకున్నాం కదా, గోధుమ పిండి, పంచదార, దాంతోపాటు పచ్చి కొబ్బరిని వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక అర చెంచా వచ్చేసి వంట సోడా వేసుకున్నాను. కొంచెం నిమ్మరసం పిండుకున్నాను అనమాట. ఆ వంట సోడా పైన నిమ్మరసం పిండాలంట, పిండితే బుడగలు అనేవి వచ్చి కేక్ అనేది చక్కగా పొంగుతుందంట. ఆ విధంగానే చేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసి కలిపేసాను అనమాట. కలిపేసుకున్న తర్వాత బౌల్స్లో మనం కేక్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం. అదేవిధంగా బౌల్స్లో వేసేసుకొని ట్యాప్ చేసేసుకున్నాను. ఈ విధంగా కొట్టడం వలన చక్కగా అన్ని దిక్కులు స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనిపైన డెకరేషన్గా వచ్చేసి కాజు, బాదం, కిస్మిస్ అయితే నేను వేసుకున్నాను. ఏ విధమైన డ్రై ఫ్రూట్స్ అయినా మనం వేసుకోవచ్చు కేక్స్ అంటే. ఈ విధంగా నేనైతే అన్ని రకాలంటే డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం, పిస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ విధంగా దీనిపైన అయితే స్ప్రెడ్ చేసేసాను. ఈ విధంగా అయితే 3 బౌల్స్ని అయితే రెడీ చేసేసాను. ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత ఇప్పుడు స్టవ్ని వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో వాటర్ వేసుకొని ఈ విధంగా ఒక స్టాండ్ని పెట్టుకొని దీనిపైన అయితే నేను కేక్ బౌల్స్ని పెట్టేసి దానిపైన లిడ్ని పెట్టేసి చక్కగా ఉడికించేసుకున్నాను అనమాట. ఈ విధంగా మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఉన్నాను ఉడికిందా లేదా అని చెప్పి. ఒక నైఫ్ని పెట్టుకొని గుచ్చుకొని చూసుకుంటే ఆ నైఫ్కి అంటకపోతే కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. సేమ్ అదే విధంగానైతే నేను ట్రై చేశాను. చక్కగా ఉడికిందా లేదా అని చెప్పేసి మధ్య మధ్యలో కూడా తీసి చూస్తూనే ఉన్నానన్నమాట. చూడగానే బాగానే పొంగింది, బాగానే వచ్చినట్టు అనిపించింది, బాగుంది కూడాని. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నైఫ్ పెట్టుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఒక అట్లకాడ సహాయంతో నేను దీన్ని బయటికి తీసేసాను. ఒక ప్లేట్లో పెట్టేసాను అనమాట. చాలా వేడిగా ఉంటుంది కదా, మనం పెట్టుకున్నాం కాబట్టి కడాయిలో మనం డైరెక్ట్గా పట్టుకొని తీయలేము, అందుకని చెప్పేసి ఈ విధంగా తీసేసుకున్నాను బయటికి. ఇప్పుడు ఈ 3 బౌల్స్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాకనే బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత నేను ఇక్కడ నైఫ్తో అయితే కొంచెం సైడ్స్ని కదిపేశాను. కదిపేస్తే ఈజీగా ఊడి వచ్చేసింది అనమాట. చూడండి, చాలా ఫ్లఫీగానే ఉంది, స్పాంజీగా పొంగింది కూడాని, బాగుంది, స్పాంజ్గా ఉంది, చక్కగా చూడడానికైతే నాకు చాలా బాగా అనిపించింది. చాలా బాగుంటుందేమో అనుకున్నాను. టేస్ట్ అయితే నాకైతే అసలు ఏం నచ్చలేదు, నాకైతే ఏం బాగా అనిపించలేదు. సరేలే, నాకు ఒక్కదానికే నచ్చకపోతే ఏంటి, చూసే వాళ్ళందరికైనా, తినే వాళ్ళకి, అదేనండి తినే వాళ్ళకి, నాకు నచ్చకపోతే ఇంట్లో ఇంకెవరికైనా నచ్చుతుందేమో అని చెప్పేసి మా అమ్మకి మా బ్రదర్కి పెట్టానమాట. వాళ్ళు కూడా అన్నారు, ఎందులో చూసుకొని చేసావే ఈ రెసిపీ అయితే, ఈ కేక్ అయితే నీ మొహంలా ఉంది అని అన్నారు నన్ను. నీకొచ్చిన వంటలే తప్ప ఇంకా అందులో చూసుకొని చెయ్యొద్దు, నీకొచ్చినవి నువ్వు పెట్టుకో అని చెప్పాడనమాట మా బ్రదర్ అయితే. టేస్ట్ అయితే నాకైతే ఏం నచ్చలేదు, వాళ్ళకి కూడా నచ్చలేదు. మరి మీలో ఎవరైనా ఈ కేక్ని ప్రిపేర్ చేసి ఉంటే, మీకు నచ్చినట్టు ఉంటే, ఇందులో ఏమైనా మిస్టేక్ ఉంటే నాతో షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇందులో ఏమైనా మిస్టేక్ ఉంటే. మీకైతే నచ్చిందేమో కానీ చేసుకునే వాళ్ళకి, బట్ నాకైతే అసలు ఏం నచ్చలేదు. నాకే కాదు మా ఇంట్లో ఎవరికీ నచ్చలేదనమాట. లాస్ట్లో అనిపించింది ఇంత వేస్ట్ చేశాను, గోధుమ పిండి, పంచదార, కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసాను, చాలా ఎక్కువ పెట్టాను కానీ వేస్ట్ అయిపోయింది అనిపించింది. చివరిలో అయితే మరి ఏం చేస్తాను, పడేయడం ఇష్టం లేక ఆవుకైతే తీసుకెళ్ళి పెట్టాను అనమాట. ఆవు చక్కగా తినింది, మా ఇంటి దగ్గరికి వచ్చిందనమాట. ఫస్టే దానికి ఇచ్చాను గోధుమ పిండి, బెల్లం ఇలాంటివి ఏమైనా ఉంటే తింటుంది కదా ఆవు, చాలా ఇష్టంగా తింటుందని చెప్పేసి ఆవుకి ఇస్తే ఆవు మాత్రం చాలా ఇష్టంగా తినేసింది. చాలా బాగుందేమో, మళ్ళీ మళ్ళీ నా మొహాన్ని చూస్తూ ఉందనమాట. అంత టేస్ట్గా అనిపించిందేమో ఆవుకైతే మాత్రం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.